చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుమారుడు లోకేష్, మంత్రి నారాయణ, వీళ్ళ బృందం అంతా ఒక ఏడుగురు ఆరు రోజులు సింగపూర్ పర్యటనకు వెళ్తా ఉన్నారు. ఏంటి ఈ సింగపూర్ పర్యటన అంటే, చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్లిలాగా, ఆల్రెడీ అమరావతికి జరగాలి మళ్ళీ మళ్ళీ శంకుస్థాపనలాగా ఆల్రెడీ అనేక సార్లు అంతకుముందు శంకుస్థాపన జరిగింది. సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతే రెండోసారి కూడా శంకుస్థాపన చేశారు జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్లిలాగా. ఇప్పుడు అమరావతి ఏరియాలో స్టార్టప్ ఏరియా అని ఒకటి ఒక పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలను అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సింగపూర్ కన్సార్టియంకి అప్పచెప్పింది. ఎవరి సింగపూర్ కన్సార్టియం అంటే వీళ్ళు సింగపూర్ ప్రభుత్వం కాదు, సింగపూర్లో ఉన్నటువంటి ప్రైవేటు సంస్థలు. అంటే మంత్రి ఈశ్వరన్ సింగపూర్లో అవినీతి చేసినటువంటి మంత్రిగా జైలుకి వెళ్ళొచ్చినటువంటి సింగపూర్ మంత్రి ఈశ్వరన్. ఎందుకంటే సింగపూర్ అనేది అవినీతి రహిత దేశాల్లో నెంబర్ త్రీ పొజిషన్లో ఉంటుంది. అంటే సింగపూర్ లాంటి దేశాల్లో అవినీతి జరగదు, చాలా రేర్ కేసు. అలాంటిది ఒక మంత్రి ఈశ్వరన్ అనేటటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు. అతను ఆల్రెడీ అవినీతి కేసులో, ఫార్ములా వన్కి సంబంధించినటువంటి కేసులో ఆల్రెడీ అరెస్ట్ అయ్యి జైలుకు కూడా వెళ్ళి జైలు శిక్ష కూడా అనుభవించి బయటికి వచ్చాడు. సో ఇప్పుడు సింగపూర్ వెళ్తుంది కూడా మళ్ళీ దానికోసం అనేది ఈరోజు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే సింగపూర్ కన్సార్టియంతో మళ్ళీ ఆ ఒప్పందాన్ని ఏదైతే రీస్టార్ట్ చేసుకోవాలంటే చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్లిలాగా, మళ్ళీ అవినీతికి జరగాలి అగ్రిమెంట్లు మళ్ళీ మళ్ళీ లాగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అవినీతికి అంతు పొంతు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రతి దాంట్లో అవినీతే కాబట్టి ఇప్పుడు అమరావతి అనేది అవినీతికి పరాకాష్ట కాబట్టి దాంట్లో లక్ష కోట్ల దోపిడీకి ఇప్పుడు ఆ స్టార్టప్ ఏరియాతో ప్లాన్ చేస్తున్నారనేది మరొకసారి స్పష్టంగా అర్థమవుతుంది. స్టార్టప్ ఏరియా పేరుతో పదహారు వందల తొంభై ఒక్క ఎకరాలని అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం సింగపూర్ సంస్థల కన్సార్టియంకి అప్పచెప్పింది. సో దాంట్లో మూడు వందల డెబ్బై ఒక ఎకరాలనేమో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాలు కేటాయించి డెవలప్ చేయాలి, ఒక ఐదు వేల కోట్లకు పైగా ఖర్చు అయ్యిద్దని అప్పుడే ప్రపోజల్ పెట్టారు. తొలి విడతలో మొత్తం రెండో దశలో కానీ మొత్తం రెండు వందల యాభై ఎకరాలని సింగపూర్ కన్సార్టియంకి ఉచితంగా అప్పచెబుతారు. పది వందల డెబ్బై ఎకరాలను ప్లాట్లు వేసి అమ్ముతారు. వాళ్ళు ఒకవేళ ప్రభుత్వం కానీ ఒప్పందం ఒకవేళ రద్దు చేసుకుంటే ఒప్పందం నూట యాభై రెట్లు నూట యాభై శాతం మేర అపరాధ సూచం వాళ్ళకి చెల్లించాలి సింగపూర్ కన్సార్టియంకి. అలాంటి ఒప్పందాలు పెట్టుకున్నారు. రెండోది, ఇక్కడ ఏమైనా కోర్టు కేసులు వస్తే లండన్ కోర్టుకు వెళ్ళి అక్కడ కోర్టులోనే పరిష్కరించుకోవాలనేటటువంటి పెట్టారు. అదేవిధంగా బ్యాంకు రుణాలని అన్ని ఇక్కడ ప్రభుత్వమే కట్టాలి. సో మొత్తంగా చూస్తే ప్రభుత్వం ఏదైతే ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులు ఏదైతే ఖర్చు పెట్టినటువంటి డబ్బులతో అభివృద్ధి చేసినటువంటి ఆ ప్రాజెక్ట్ని యాభై ఎనిమిది శాతం వాళ్ళకి లాభాలన్నీ వాళ్ళకి ఇస్తారు, నలభై రెండు శాతం రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉంటుంది. వాళ్ళు కేవలం ఆ కంపెనీలో ఒక మూడు వందల కోట్లు పెట్టుబడి పెడితే ఒక యాభై వేల కోట్లకు పైగా దోపిడీకి వాళ్ళకి అవకాశం ఉంటుంది. మొత్తంగా లక్ష కోట్ల రూపాయలు ఒక దోపిడీకి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్కి వీళ్ళు రూపకల్పన చేశారు. దానిలో భాగంగానే చెల్లికి జరగాలి మళ్ళీ మళ్ళీ పెళ్లిలాగా ఈ ప్రాజెక్టుకి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అవినీతికి భేదం వేస్తూ మరొకసారి.